ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అలాగే గుప్తయోగి శ్రీ రాకాడి బాబా వారి మహిమలు, భక్తుల అనుభవాలు తెలుసుకుంటూ ఉన్నాం. ఆనాడు అనంతపురంలో అప్పాస్వామి గారు నిర్వహించినటువంటి స్వామీజీ వారి అలాగే రాకాడి బాబా వారి పాదుకల ఊరేగింపు కార్యక్రమం సాక్షాత్తు అమ్మవారిగానే భావిస్తూ 100 మంది ముత్తైదువులను పూజించటం, ఆయా విశేష కార్యక్రమాలను మనము ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని మొదటిసారి మీరు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇక వీడియోలోకి వెళ్దామా?
శతసువాసిని పూజ భక్తి భావప్రధానమైన ఒక సుందర దృశ్యం. ముత్తైదువులనే సాక్షాత్తు అమ్మవారిగా భావిస్తూ వారికి పాదాలు కడిగి పాదపూజ చేసి ఆ పాదతీర్థం తలపై చల్లుకోవటం ప్రధానంగా ఉంటుంది. అలాగే వారి పాదాలకు పసుపు రాసి నుదుట కుంకుమ పెట్టి తలలో పూలు పెట్టి చేతికి గాజులు తొడిగి తాంబూలం, దక్షిణ, నూతన వస్త్రాలు సమర్పించి వారికి పాద నమస్కారాలు చేసి వారి ఆశీస్సులు పొందటం ఆచారం. ఒకరా ఇద్దరా 100 మంది ముత్తైదువులకు సేవ చేయాలి. సందర్శకుల హృదయాలను ఎంతో చూరగొన్న ఈ సువాసిని పూజలను ఎంతో సమర్థవంతంగా నిర్వహించినటువంటి అప్పాస్వామి గారిని అలాగే వారి సతీమణి శ్రీమతి శైలజ గారిని ఆ జగన్మాత అనుగ్రహించింది. ఇలాంటి పూజలెన్నో ఆ పుణ్య దంపతులు చేయటం అనేది ఎంతో విశేషం. ఔరు బృహస్నాన ఘట్టము అంతవరకు జరిగిన అన్ని కార్యక్రమాల్లోనూ గొప్పగా చెప్పవచ్చు. అప్పాస్వామి గారి దంపతులు ఇరువురు కలిసి ఒకే ఉన్నతాసనం మీద కూర్చున్నారు. ఒకరు స్వామీజీ వారి పాదుకలను, మరొకరు పరమ గురూజీ అయినటువంటి శ్రీరాకాడి బాబా వారి పాదుకలను శిరస్సుపై పెట్టుకుని కన్నులు మూసుకుని కూర్చుంటే గజరాజు వచ్చి సిద్ధంగా ఉంచిన మంత్రజలంతో వారిద్దరికీ అభిషేకం చేసిన ఘట్టాన్ని చూసిన వారెవరూ వారి జీవితకాలంలో మర్చిపోలేరు.
ఆ సాయంకాలం జరిగిన ఊరేగింపు ఉత్సవ సందర్భాన్ని పురస్కరించుకుని శ్రీ రాకాడి బాబా వారి పాదుకలు, మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి పాదుకలు ముందుగానే తీసుకుని వెళ్ళి పాతూరులోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఉచితాసనాలపై ఉంచారు. ఊరేగింపు ప్రారంభానికి ముందు శ్రీ రాకాడి బాబా వారి పాదుకలు ఏనుగుపై ఏర్పాటు చేసిన అంబారీలో ఉంచారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి చిత్రపటము, వారి పాదుకలు పుష్పకరథంపై ఉంచారు. గజరాజుకు చేసిన అలంకారం సామాన్యంగానే ఉంది. మరి పుష్పక రథమేమో సర్వాంగ సుందరంగా ఉంది. హంసవాహనంలాగా పూలతో చక్కగా అలంకారం చేశారు. పైగా డెకరేటివ్ సిరీస్ బల్బులు ఇంకా సుందరంగా ఆ రథానికి అలంకరించడం విశేషం. ఆ పూలకే కొన్ని వేలు ఖర్చు చేసి ఉంటారు చూసారా. అక్కడ గురుకృపే పొంగి ప్రవహించింది. తన శిష్యుని పాదుకలుంచిన రథాన్ని అంతా అత్యంత సుందరంగా అలంకరింపజేసి తన పాదుకలుంచే గజరాజు కానీ దానిపై ఏర్పాటు చేసిన అంబారీకి కానీ అతి సాధారణంగా అలంకారాలు చేయించుకున్నారు గుప్తయోగి శ్రీ రాకాడి బాబావారు. అలా చేసి తమ శిష్యునిపై తమకు గల అనుగ్రహాన్ని, ఆప్యాయతను చాటుకున్నారు. తమ శిష్యుణ్ణి అలా చూస్తూ ఉంటే ఆ గురుదేవుని హృదయమెంత ఉప్పొంగిపోయి ఉంటుందో. ఊరేగింపు మొదలైంది. అంతటా అంబరాన్ని తాకే సంబరాలే. వివిధ విన్యాసాలు చేసే ముందు మందుగుండు సామాగ్రి గగానికెగరి ఆదిశేషుని వలె శిరస్సును ఆడించేవి కొన్ని, భూతలంపై వింత వింత కాంతులు వెదజల్లుతూ విచిత్ర విన్యాసాలు చేసేవి మరికొన్ని, నాదస్వర విద్వాంసులు వినిపించే వీనుల విందైన భక్తి పాటలు, హిందూ మేళా షో డ్రమ్స్ వారిచే సుమధుర సంగీతం, చక్కని లయ విన్యాసాలు, ముచ్చట గొలిపే చెక్క భజనలు, కోలాహలంగా కోలాటలు, కీలుగుర్రాల నృత్యాలు, ఇలా ఇంకా ఎన్నో సంబరాలు, పూజలు నిర్వర్తించిన స్వాములు ఒక్కసారిగా చెలరేగి జయ జయధ్వానాలు చేస్తూ ఒళ్ళు మరచి ఆ నడి వీధుల్లో వివిధ భంగిమల్లో నృత్యాలు చేస్తూ ఉంటే భక్తులు ఆశ్చర్యానికి గురయ్యారు. వీరేనా ఇన్నాళ్ళు ఎంతో సౌమ్యులుగా హోమగుండం వద్ద బుద్ధిగా కూర్చుని తాదాత్మ్యం చెంది పూజలు నిర్వర్తించిన పురోహితులు అని అనిపించింది. పరమశివుని ముందు పరవశంతో ఒళ్ళు మరచి నాట్యం చేసే ప్రమద గణాల్లో వారు అగుపించారే కానీ సామాన్య బ్రాహ్మణులుగా కనిపించలేదు. వారు వీరనేల ఒక్క అప్పాస్వామి గారు తప్ప తక్కినటువంటి ఋత్విక్కులంతా కూడా ఆనంద తాండవం చేసి అలసిపోయిన వారే. ఆశ్రమం నుండి వచ్చిన అబ్బాయిలు, అమ్మాయిలు, అప్పాస్వామి గారి కూతుర్లు కూడా ఆ ఆనంద హేళలో తాము చేయి కలిపారంటే వారి దృష్టిలో ఆ వేడుక ఎంత పవిత్రమైనదో ఊహించుకోవాల్సిందే. ఈ జన్మకు మరీ అలాంటి అవకాశం దొరుకుతుందా? కాళ్ళు నొప్పి వల్ల కొంచెం దూరమైనా నడిచి వెళ్లేందుకు ఇబ్బంది పడే బిహెచ్ఎల్లోని కుమారి అపర్ణ గారు కూడా ఊరేగింపు ముగిసే వరకు దాదాపు 4 కిలోమీటర్ల దూరం సునాయాసంగా నడవగలిగారంటే ఆ వేడుకలు ఎంత కన్నుల పండుగగా ఉండి ఉంటాయో ఊహించండి. ఇందులో మరొక విశేషం ఏమిటంటే ఆమెలా ఎక్కువ దూరం నడవలేని హెచ్ఎంటి ప్రసాద్ శాస్త్రి గారి సతీమణి శ్రీమతి రామలక్ష్మమ్మ గారు కూడా అపర్ణ గారు కనిపించినటువంటి ఉత్సాహం చూసి మైమరిచి నడవటం ఆనందోద్రేకంతో, అమ్మా నువ్వు కూడా నడుస్తున్నావా, నిజం చెప్పాలంటే నేను చూసి నేను కూడా నడుస్తున్నానమ్మా అని ఆనంద బాష్పాలతో చెప్తూ తాను కూడా చివరి వరకు పాల్గొన్నారంటే ఆ ఊరేగింపు భక్త జనావళిని ఎలా మైమర్పించిందో వర్ణనాతీతమే కదా. ఈ ఊరేగింపును చూసిన అనంతపురం వాస్తవ్యులు ఇలాంటి ఒక ఊరేగింపు అనంతపురం పట్టణ చరిత్రలో ఎన్నడూ జరగలేదని చెప్పుకోవటం గమనార్హం. ఆశ్రమ కార్యకర్తలైన ప్రసాద్ శాస్త్రి గారు, రామకృష్ణ గారు, ప్రకాష్ గౌడ్ గారి దంపతులు పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం ఎంతో నిండుగా కనిపించింది. ఆశ్రమం నుండి బాలబాలికలు వచ్చి యాగశాల వద్ద సప్తశతి పారాయణం చేయటం, ఊరేగింపులో పాలు పంచుకోవటం ఎంతో సమంజసం, శోభాయమానం. ఆద్యంతము అన్ని కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిగి మంగళప్రదంగా ముగిశాయంటే గురుదేవుల కృపాకటాక్షం ఒక్కటే కారణం కాదు. అప్పాస్వామి గారు, వారి సోదర సమానులైన ఋత్విజులు ఇంకా కొందరి నిర్విరామ కృషితో సమాజ శ్రేయస్సు కోరి పరమేశ్వర ప్రీత్యర్థం నిండు మనసుతో వారు చేసిన పూజలు కూడా మరొక కారణం.
అత్తగారింటికి కాపురానికి వెళ్ళింది కొత్త పెళ్లి కూతురు. అమ్మా నాన్నలను చూడబుద్ధయింది. మీ ఇద్దరిలో ఒకరైనా వచ్చి తనను చూసిపోమ్మని ఊరికి ఉత్తరం రాసింది. అనూహ్యంగా అమ్మా నాన్న ఇద్దరూ కలిసే వచ్చారు బిడ్డను చూడటానికి. అప్పుడు ఆ కూతురు పడే ఆనందం వర్ణనాతీతం కదా. కొద్ది రోజులు తనతో ఆనందంగా గడిపి అమ్మా నాన్న తిరిగి ఊరెళ్ళిపోతుంటే ఆ కూతురు పడే ఆవేదనకు అంతుండదు కదా. మరి మిమ్మల్ని ఎప్పుడు చూస్తానో కదా అని కంటతడి పెట్టుకుంటూ కన్నీటితో వీడ్కోలు చెబుతుంది అమ్మా నాన్నలకు. పరమ గురూజీ పాదుకలో లేక గురుదేవుని పాదుకలో రెండింటిలో ఎవరివో ఒకరి పాదుకలు మాత్రమే వస్తాయని అనుకున్నారు అప్పాస్వామి గారు. కానీ అనూహ్యంగా ఇరువురి పాదుకలు కలిసే వచ్చాయి. అప్పాస్వామి గారు అప్పుడు ఎంత ఆనందం పొందుంటారు. తిరిగి ఆ పాదుకలకు వీడ్కోలు చెప్పవలసి వచ్చినప్పుడు మరలా మేము చూసే భాగ్యం ఎప్పుడో కదా అని ఆ కూతురు వలె కంటతడి పెట్టుకుంటూ కన్నీటితోనే వీడ్కోలు పలికారు. ఈ సన్నివేశాన్ని చూసిన శిష్యులు, భక్తులు కూడా అలాంటి నిర్మల నిరాడంబరమైన ఈ ఆదర్శ దంపతులను మళ్ళీ ఎప్పుడు చూస్తామా అని అనుకున్నారు. అప్పాస్వామి గారి పూజలు ఫలించి గురుపాదుకులను గజారోహణ గావించి పురవీధుల గుండా ఊరేగింపు చేశారు. అదే జరగకుండా ఉండి ఉంటే ఆనాడు కృష్ణశంకర గారికి గురుదేవులు అనుగ్రహించి ప్రసాదించిన దృశ్య సాక్షాత్కారానికి అర్థమే ఉండేది కాదు కదా. ఒకవేళ ఆయన భావ సమాధికి ఆనాడు వెంకట్రామరాజు గారు భంగం కలిగించకుండా ఉండి ఉంటే బహుశా ఆయనకి అశ్వారోహణాది ఘట్టాలు కూడా దృశ్య సాక్షాత్కారమై ఉండేదేమో. ఈనాడు ఆ దృశ్య సాక్షాత్కార సంఘటనకు నిస్సందేహంగా ఒక అర్థము పరమార్థము చేకూరటం విశేషం. 1969వ సంవత్సరంలో పరమ గురూజీ పాదుకులు ప్రప్రథమంగా లభ్యమైన సమయంలోనూ వెంకట్రామరాజు గారు ప్రత్యక్ష సాక్షి. కృష్ణశంకర గారికి 1972వ సంవత్సరంలో దృశ్య సాక్షాత్కార ఘట్టంలోనూ వెంకట్రామరాజు గారే ప్రత్యక్ష సాక్షి. ఆగస్టు 22వ తేదీ 2002వ సంవత్సరం నాడు ఆ గురుపాదుకులను గజారోహణ చేసి ఊరేగించే శుభ సందర్భంలో కూడా కృష్ణశంకర గారు అలాగే వెంకట్రామరాజు గారు ఉన్నారు. ఈ మధురానుభూతులను ఎంతో కరుణతో ప్రసాదించిన గురుదేవుల పాద పద్మాలకు, పరమ గురుదేవుల పాద పద్మాలకు సాష్టాంగ దండ ప్రణామాలు చేయాల్సిందే.
మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.